నమస్తే. గత ముప్పై సంవత్సరాలుగా నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో పనిచేస్తూ కొద్ది రోజుల క్రితం బ్రెయిన్ స్ట్రోక్కి గురై మంచానికే పరిమితమయ్యాడు మామిడి జీవరత్నం. అసలు ఎందుకు ఇలా జరిగింది, ఎప్పుడు ఇలా జరిగిందో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తోనే అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, అసలు ఏం జరిగింది?
అమ్మ పొద్దున్నే నా పేరు అమ్మ, నాకు ఇద్దరు పిల్లలు.
మీ పేరు, మీకు ఎంతమంది పిల్లలు ఉన్నారు?
నా పేరు ఉజ్రమ్మ, మా ఆయన పేరు జీవరత్నము. తొంభై రెండు నుంచి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో పనిచేస్తున్నాడమ్మా. కానీ ఆయన ఇంతవరకు ఆయన ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ లేకుండా వర్క్ చేసేవాడు. ఆ రోజు రెండో తేదీ, పోయిన నెల రెండో తేదీ చిమ్మతా ఉన్నాడమ్మా, పడిపోయాడు. పెద్ద హాస్పిటల్కి పోయాము. అక్కడేమంటే బ్రెయిన్ స్ట్రోక్ అమ్మా, మీరు ఎక్కడికన్నా తీసుకెళ్ళిపోండి అని అన్నారు. అవును, అప్పటికే నోరు కాలు చెయ్య పడిపోయింది సార్. కానీ సింగపూర్ హాస్పిటల్లో పెట్టుకొని నా బాధలు నేను పడి చేస్తలేక బతలేక సార్. పన్నెండు నెలల నుంచి స్టేడియంలో జీతాలు లేవు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు సార్. కానీ నా కష్టాలు నేను పడి నా భర్తను చూసుకుంటూ నేను ఎదురు పడుతూ అల్లాడుతున్నాను సార్. నాకిద్దరు పిల్లకాయలు, ఒక కొడుకు ఒక కూతురు సార్. పాపకు పెళ్ళయింది, కొడుకు పెళ్ళి కాలేదు సార్. ఇలా నా బాధల్లో ఉంటే ఇది
అవుట్ సోర్సింగా, కాంట్రాక్టా?
కాంట్రాక్ట్లో చేస్తున్నాడు సార్. ఫస్ట్ ఇంతవరకు పర్మనెంట్ లేదు, ఏమి లేదు సార్.
మరి ఇంకా పర్మనెంట్ చేయలేదా?
కేవలం నాలుగు వందల జీతం నుంచి మేము ఆ స్టేడియాన్ని కనిపెట్టుకొని ఉంటే ఈరోజు నా భర్తకి ఏ పరిస్థితి జరిగినా మమ్మల్ని గమనించిన వాళ్ళు లేరు, ఎట్టుందని అడిగిన వాళ్ళు కూడా లేరు సార్. మా బతుకులు ఎట్టున్నాయి సార్. కానీ మా పరిస్థితిని ఒక్కరైనా కానీ ఎట్లాగుంది అని అడిగిన వాళ్ళు కనీసం తోటి వర్కర్లు కూడా తిరిగి చూసిన వాళ్ళు లేరు సార్. అంత దేని స్థితిలో మేమున్నాము. దయచేసి మా కుటుంబాన్ని, మా బిడ్డల్ని మీరు గుర్తించమని, నా భర్తను కూడా గుర్తించమని అడుగుతున్నాను సార్.
మీ అబ్బాయి ఏం చేస్తున్నారు? మీ అమ్మాయి ఏం చేస్తున్నారు?
పాపకు పెళ్ళి అయిపోయిందమ్మా, పిల్లాడు ఉండడు, ఇరవై రెండు సంవత్సరాలు. ఏదన్నా పని ఉంటే పాతుడు, లేకపోతే ఉంటాడు ఇంటికాడ.
ఏం చదువుకున్నాడు?
పదకొండు చదివండమ్మా.
అంతేనా?
అంతే. ఆ బిడ్డకి ఏమన్నా సహాయం చేయండి అమ్మా. సహాయం చేసి మా మా కుటుంబాన్ని ఆదుకోమని అడుగుతున్నానమ్మా.
మరి రావాల్సిన పిఎఫ్లు అవి అవి వచ్చాయా?
ఏమీ లేవమ్మా, జీతమే లేదు, పిఎఫ్ లేదు, ఎస్ లేదు, జీతం లేదు, పట్టించుకున్న వాళ్ళు కూడా లేరమ్మా. ఇంతవరకు తిరిగి చూసిన వాళ్ళే లేరు. మా బతుకులు ఎట్టుండే అమ్మా.
మరి ప్రభుత్వంలో సేవ చేస్తూ కనీసం గుర్తించలేదని మీరు బాధపడుతున్నారు.
ప్రభుత్వంలో సేవ చేస్తున్న వ్యక్తినే ఇప్పటికి ఎవరు గుర్తించకపోతే ఇంక మా పరిస్థితి ఎవరికి చెప్పుకోను, మా గోడ ఎవరికి చెప్పుకోను నేను.
డాక్టర్లు ఏం చెప్తున్నారు? ట్రీట్మెంట్ గురించి ఏం చెప్తున్నారు?
తల ఆపరేషన్ చేశారమ్మా, కుట్లు అన్నీ తీశారు ఈరోజు. కానీ ఆరు నెలలకు కూడా మేము చెప్పలేము అని చెప్తున్నారు. కాలు చెయ్య నోరు అన్నీ పడిపోయినాయి అమ్మా, మేమైతే చెప్పలేము, కానీ దేవుడి చిత్తము మీ అదృష్టం అని చెప్తుండ్రమ్మా.
ఏ హాస్పిటల్లో చూపిస్తున్నారు?
సింహపురి హాస్పిటల్ అమ్మా.
ఫుడ్ ఏమైనా తీసుకుంటున్నారా?
ఏం లేదమ్మా, నోటి నుంచి పాలు ఇంజక్షన్ ద్వారా ఇదిగో ఇట్లాగ పోస్తున్నామమ్మా. దీని నిండా పాలు, దీని నిండా నీళ్ళే, ఇక్కడేం లేదమ్మా. నోట్లో కూడా ఆహారం ఏమీ పోయేదానికి లేదంట సార్. ఊపిరితిత్తులన్నీ పోయి ఉన్నాయి అంట సార్, అన్నీ నలిగిపోయాయంట. అలాగుంది సార్ మా బతుకు.
ఉన్నట్లుండే అలా జరిగిందా?
ఉన్నట్టుండి జరిగిందమ్మా. ఉదయాన్నే పనికి పోయాడు, ఒక్కరోజు చిమ్మాడు, తిరగబడిపోయాడు.
నమస్తే అండి.
తిరగబడిన వెంటనే మా అల్లుడు అక్కడే పని చేస్తూ పెద్ద హాస్పిటల్కి తరలించాడమ్మా. ఆ నుంచి వాళ్ళేమో ఇక్కడేం పని జరగదమ్మా, అతనికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేసింది, తల స్ప్రెడ్ అయిపోయింది, తిరుపతి కన్నా పోండి లేదా మద్రాసు కన్నా పోండి, ఇంకెక్కడికన్నా తీసుకెళ్ళిపోండి అని చెప్పేశారమ్మా.
ఆ ఉద్యోగం అన్నా దీంట్లో చెప్పు, పర్మనెంట్గా కానీ ఆ ఉద్యోగం కొడుకు ఇచ్చేటట్టు చూడమని చెప్పి సాయం చేయమని చెప్పి. ఇస్తారు ఇస్తారు. అదే అదే దీనికి చెప్పు, ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు.
ఇంకా మన సింహపురి హాస్పిటల్కి మాకేం అర్థం కాక డబ్బు లేని స్థితిలో సింహపురి హాస్పిటల్కి తరలించుకున్నామమ్మ.
ముప్పై ఎన్ని సంవత్సరాల నుంచి? తొంభై రెండు, తొంభై మూడులో కదా జాయిన్ అయింది. తొంభై రెండు, ముప్పై మూడు ఏళ్ళు.
ఆడ పెట్టుకొని ఆయన్ని చూపించుకుంటా ఉన్నామమ్మ.
అదంతా చెప్పు.
మరి ఎలాంటి సాయం కావాలని కోరుకుంటున్నారు?
ఎలాంటి సాయం అంటే మీ చిత్తమమ్మ, మీ ఇష్టం, ఎట్టా సాయం చేయాలన్నా చేయండి, ఏ స్థితిలో సాయం చేసినా దేవుడి చిత్తం.
మీ ఇంటి అడ్రస్ చెప్తారా? ఎవరైనా సాయం చేయాలనుకునే వాళ్ళు చేస్తారు.
ఎన్సిసి కాలనీ, డైకాస్ రోడ్డు, ఆరో వీధమ్మ.
ఇదండి, చూశారు కదండి వీళ్ళ దీన పరిస్థితి. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వీరిని గుర్తించి వీరికి తగిన సాయం చేయవలసిందిగా హెచ్ఎన్ నైన్ టీవీ ద్వారా కూడా కోరుకుంటున్నాం. వీరికి సాయం చేయదలుచుకునే వాళ్ళు వారి వాట్సాప్ నెంబర్, వారి డీటెయిల్స్ కూడా మేము అందిస్తాం. ఇలాంటి వాళ్ళని ఆదుకుంటే బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.